కి స్వాగతం సుస్వాగతం రాష్ట్ర కార్యదర్శి పూర శ్రీనివాస్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం అలాగే రాష్ట్ర నాయకులు వజ్ర బాస్కర్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం అలాగే దైశ్య సర్ మెస్స సైడ్ కడాయించి సీట్లో కొండి తీసుకోలేక దైశ్య సర్ మెస్స సైడ్ కడాయింje జోరు నిలబడత దైశ్యస్ కుచ్చమంటే మనం అందరూ కూడా ఎందుకు ఈరోజు ఇక్కడ మీటింగ్ లో ఉన్నామంటే మమ్మలన్న హజ్ యాత్రలో అంటే పవిత్రమైన పండగ ఉంది కాబట్టి ముసల్మానుల పండగా ఉంది కాబట్టి దాంట్లో అదే విధంగా ఆయన పవిత్రమైన హజ్ యాత్రకు వెళ్ళినారు కాబట్టి సో ఈరోజు ఆయన మీరందరూ వచ్చి ఇక్కడ నా ఒక కార్యకర్తలందరికీ అందరికీ కూడా మీరు కూడా అండగా ఉంటూ ఈ యొక్క కదరి నియోజకవర్గంలో వెన్నబోట దినమనే కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా జరపాలి ఎలా జరపాలి ఈ ప్రోగ్రాం అంటే మీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా మీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా ఇక్కడ కదిరిలో ప్రజెంట్ టీడీపీ ఎమ్మెల్యే ఆయన రైలు పరిగెత్తే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల్ని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శ చేసే దాంట్లోనే ఆయన ఉంటాడు ఎప్పుడు చూసిన గత ప్రభుత్వం అని మాట్లాడుతుంటాడు అయ్యా కదిరి ఎమ్మెల్యే గారు మీకు ఒక మంచి మెసేజ్ ఇస్తున్నాం కదండి సంవత్సరం అయింది ప్రజలందరూ కూడా మీకు క్లియర్ మైండేట్ ఇచ్చినారు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు సమస్త్రైనా కూడా ఇంకా మన పైన ఏడుస్తున్నారు గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని ఒకటే ఎప్పుడు చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు విమర్శ చేసే దాంట్లో మీరు ఉంటారు నేను ఒకటే మాట అడుగుతున్నాను ఈరోజు సంవత్సరమైంది ఏర్పాటై ఏ ఒక్క డెవలప్మెంట్ మీ మీరు అవసరం మనకు అందరికీ కొంచెం కూడా చెప్పే అవసరం మీకు ఉంది అని మీకు సవైనయంగా ఈ మీడియా ద్వారా ఈ మీటింగ్ ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాను ఎందుకు చెప్తున్నా అనే మాట అంటే ప్రతిసారి ప్రతిరోజు కూడా వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు ఇబ్బంది పెట్టడం కేసు పెట్టడం లోపల తోడడం ఇదే మీకు ఒక మాండేట్ అయి ఉంది తప్ప డెవలప్మెంట్ పైన సంక్షేమ పథకాల పైన ఎక్కడ కూడా కదిరి ఎమ్మెల్యే గారు ఇంతవరకు కూడా వాళ్ళు నిఘా పెట్టేందే లేదు దానిపైన వాళ్ళు ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు ఇంకా సంవత్సరం అయింది చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ హామీలన్నీ ఇచ్చినారు అయితే ఒక గ్యాస్ సిలిండర్ ఒక్క సంవత్సరానికి మూడు సిలిండర్ ఇస్తానని చెప్పినారు ఇంతవరకు ఒక్క సిలిండరే ఉంది అవునా కదా అవును కదా చాలా మందికి సబ్సిడీ కూడా పడలేదు అని చెప్తున్నారు వాళ్ళ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళే చెప్పుకుంటున్నారు ఇది తెలుగుదేశం నాయకులు ఖచ్చితంగా వినాలి అదేవిధంగా బస్సులు అయితే మేమైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం మహిళలందరూ కూడా ఎప్పుడు బస్సు ఎక్కుతామా దిగుదామా అని అయితే వాళ్ళు మహానాడులో స్టేజ్ ఎక్కుతూనే ఉన్నారు వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు అదేవిధంగా మహానాడు ఎందుకు అని అడిగితే మూడు రోజులు సూపర్ సక్సెస్ అని చెప్పుకుని వాళ్ళకు వాళ్ళే శా పోయినారు అంటే ఒక్క ఒక్క కాని ఒక్క మనిషి కూడా టీడీపీకి చెందిన ఎమ్మెల్యేల మంత్రులు కూడా బీసీలు చాలా ఉంది ఉన్నాం బీసీలకు ఎప్పుడు పెన్షన్ ఇస్తారనే డేట్ కూడా చెప్పలేకపోయినారు అక్కడ మళ్ళా పెళ్లి కాకుండా ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో పదే మంది ఇస్తానని చెప్పినారో అస్సలు దాని గురించి ఊసే లేదు అంటే మహిళలంటే ఇంత చిన్న చూపు ఎందుకో ఈ టీడీపీ ప్రభుత్వానికి అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి అని అడుగుతున్నాం మళ్ళా మీరు చెప్పినారు రైతులందరినీ కూడా ఆదుకుంటామని ఇంతవరకు కూడా ఈ యొక్క రాయలసీమలో ఉమ్మడి అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లాలో కూడా మనకి మెయిన్ క్రాప్ వచ్చేసి గ్రౌండ్ ఇంతవరకు కూడా మీరు ప్లేస్మెంట్ జరిపించినారా మీరు ఇంతవరకు కూడా సీడ్ క్వాలిటీ సీడ్స్ అన్ని కూడా సేకరించినారా కనీసం డేట్ అయినా అనౌన్స్ చేసారా వేరే జనగా ఎప్పుడు ఇస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా రైతులకు అగ్రపీఠం వేస్తూ ఖరీఫ్ వచ్చింది అంటే సీడ్స్ అన్ని ప్లేస్మెంట్ చేసి ఎన్నో మీటింగ్లు తీసుకుని రైతులకి ఎక్కడ ఇబ్బంది కాకూడదు అని రైతు భరోసా ద్వారా రైతుని రాజుగా చూడాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎంత పూర్తి స్థాయిలో వర్క్ చేసినాం ఇన్సూరెన్స్ కావచ్చు అదేవిధంగా ఎప్పటికప్పుడు పంట నష్ట పరిహారం అనేది ఇస్తూ రైతుల్ని కాపాడుతున్న ఏకైక నాయకుడు ముఖ్యమంత్రి ఆ రోజు చేశారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే ఇంకా మహిళలందరినీ కూడా మహిళలందరినీ కూడా మహిళా సాధికారత వైపు నడిపించిన ఏకైక ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారే ఈ రోజు ఆయన్ని చూసుకొని ఒక ట్రెండ్ సెట్ లాగా చేసుకుంటూ ఆయన ఏదైతే సంక్షేమ పథకాలని అమలు చేసినారో అవన్నీ కాపీ కొట్టడమే మాత్రమే కాపీ కొట్టి అనౌన్స్ చేశారు ఎక్కడ కూడా అమలు చేయలేదు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటే ప్రశ్న అడుగుతున్నారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు అంటే ఫ్రీ కరెంట్ అంటాం అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారంటే అమ్మఒడి అని చెప్తాం రైతు భరోసా అని చెప్తాం మహిళలకు చేయుత ఇస్తూ పద్దెనిమిది వందల ఏడు వందల యాభై ఇచ్చిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటాం ఇదే చంద్రబాబు నాయుడు గారికి ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నాం మీరు ఏదైనా ఒక పథకం మీకు గుర్తింపు మీరు ముఖ్యమంత్రిగా చేశారు కదా ఎక్కడైనా ఇది నా సొంతంగా నా ఆలోచనతో వచ్చిన ఈ సంక్షేమ పథకం ప్రతి చోట్ల అమలు చేశామనేది ఎక్కడైనా ఒక్క క్రెడిట్ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నాం పవన్ కళ్యాణ్ గారు అయితే అక్రమ అరెస్ట్ ఎక్కడెక్కడ జరుగుతుందో వైఎస్ఆర్ సిపి సపోర్ట్ చేసిన ఆఫీసర్స్ గాని ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ ఐపీఎస్ ఆఫీసర్స్ గానీ ఎక్కడ కూడా అరెస్ట్ చేసిన చరిత్ర ఎప్పుడు కూడా స్వాతంత్రం వచ్చిన ఈసారి ఈసారి ఐఏఎస్ ఐపీఎస్ చేసి లోపలికేసే పరిస్థితి కూటమి ప్రభుత్వంలో ఇలా అడుగుతున్నా పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ కు ముందు అయితే మాట్లాడినారు ఆఫీసర్స్ అందరికీ కూడా రక్షణ పరిరక్షణ ఉంటుంది అన్నారు మరి ఇంత అన్యాయం ఇంత చోద జరుగుతున్నా కూడా ఆయన ఎందుకు మాట్లాడడం లేదు అదేవిధంగా కడపల మహానాడు చేస్తూ డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు చుట్టూ కూడా విగ్రహం చుట్టూ కూడా అక్కడంతా ఎల్లో ఫ్లాగ్స్ కాబట్టి రేపు మన గవర్నమెంట్ వచ్చింది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నిజమే మా కార్యకర్తలు టీడీపీ వాళ్ళ నాయకులు ఇంటిపైన వైఎస్ఆర్సీపీ జెండా కట్టే ఒక సాంస్కృతికి మీరే నేర్పించినారు కాబట్టి ఈ యొక్క లెక్క కూడా మేము సరి చేస్తామని సభాముఖ్యంగా తెలియజేసుకుంటూ వెన్నుపడు దినం కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రెస్టీజ్ గా చేయాలని అనుకుంటున్నారు ఎందుకంటే ఏదో ఒక మాట చెప్పి అధికారంలో కూర్చుంటే అడిగేవో ఎవరు ఉండరు అని కూటమి ప్రభుత్వం వాళ్ళు అనుకుంటున్నారు అది కరెక్ట్ కాదు అడిగేకి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక డైనానిక్ లీడర్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన చెప్పిన ప్రతి మాటను చూచా తప్పకుండా పాటిస్తూ జూన్ నాలుగో తేదీ బుధవారం పొద్దున నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు మనమందరూ కూడా ర్యాలీలో లో పోయి తర్వాత మెమరాండమ్ ఎంఆర్ఓ ఆఫీస్ లో ఇవ్వడం జరుగుతుంది మక్కులన్న గైల్ హాజరిలో దయచేసి అందరూ కూడా డిసిప్లిన్ గా ఉంటూ ప్రతి ఒక్కరు కూడా కద్రీలో నలమూల నుంచి వచ్చి స్వచ్ఛందంగా వచ్చి పార్టిసిపేట్ చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను ఇది మన ప్రెస్టీజ్ కార్యక్రమం మనం ఎంతగా బలం అని చూపిస్తే అంతగా ఇక్కడ కందికుంట గారి హృదయంలో కూడా ఒక రైల్ పరిగెత్తించాలా అని కదిరి లీడర్స్ అందరినీ కూడా పేరు పేరున నేను దయచేసి ఈ ప్రోగ్రామ్ ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలి ప్రజలందరికీ కూడా అండగా నిలబడాలి ప్రజలందరికీ కూడా ఏదైతే వీళ్ళు సూపర్ సిక్స్ హామీ చెప్తున్నారో అది రామన్ చేసే వరకు ప్రజల పక్షన నిలబడి గట్టిగా పోరాటం చేసేదానికి ప్రతి ఒక్కరు సిద్ధమా జై జగన్ ఈ పోస్టర్లు ఆవిష్కరణ చేస్తాం